శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. అప్పు చేసి పప్పుకూడు పాత సామెత. అప్పు చేసి పిచిగ్గూడు లాంటి ఇల్లైనా కొనుక్కోవాలి అనేదే నేటి సామెత. అప్పు చేయకుండా ఇల్లు కట్టడం లేదా కొనడం అనేది నేటి రోజుల్లో దాదాపు అసాధ్యం. బ్యాంకు ఈఎంఐ లేని వారే ఉండరు. వ్యక్తిగత రుణాలు, గృహ రుణాలు, వాహన రుణాలు, తాకట్టు రుణాలు, వడ్డీలు, అప్పులతోనే జీవితం అంతా అయిపోతుంది. వీటిల్లో గృహ రుణం కాస్త మంచిదే, ఏదో ఒక గూడైనా వస్తుంది. ఏదో ఒక సమస్య కోసం రుణం చేయడం, అది తీర్చడానికి ఇంకో రుణం చేయడం లాంటి గొలుసుకట్టు రుణాలతోటే ప్రమాదం అంతా. తల్లిదండ్రుల, భార్యాబిడ్డల రుణానుబంధాలైనా తీర్తాయేమో కానీ ఈ బ్యాంకుల వాళ్ళ, తాకట్టు వాళ్ళ రుణానుబంధాలు తీరటం చాలా కష్టంగా ఉంది ఈ రోజుల్లో. మరి ఎలా జీవితాంతం ఈ రుణాలతో, లోన్లు ఇచ్చిన బ్యాంకులతో, అప్పులు ఇచ్చిన వారితో సహజీవనం చేయాల్సిందేనా అంటే అవసరం లేదు. ఈ రుణ బాధలు తొలగించడానికి రుణహర్త గణేష మంత్ర సాధన అద్భుతంగా పనిచేస్తుంది. దీనికి తెల్ల జిల్లేడు చెట్టు వేరుతో తయారు చేసిన గణపతి, శ్వేతార్క గణపతి అంటారు. దీన్ని తిథి వార నక్షత్రాలు చూసుకొని ప్రత్యేకంగా పూజ చేసి ఇది సేకరించవలసి ఉంటుంది. ఇది గనక లభిస్తే ప్రత్యేకమైన ఎనర్జైజేషన్ ప్రక్రియ ఏమీ లేకుండానే పూజలో ఉంచి సాధన మొదలు పెట్టవచ్చు. లేదా ప్రస్తుతం మార్కెట్లో శ్వేతార్క గణపతి పేరుతో వేప చెక్కవో ఇంకో చెక్కవో చేసి అమ్ముతున్నారు. ఇలా ఇతర దారువులతో చేసిన విగ్రహాలకి శుద్ధి ప్రక్రియ, ఎనర్జైజేషన్ తప్పకుండా చేయాలి. అప్పుడు మాత్రమే అవి సాధనకి పనికి వస్తాయి. SiddhaMantram సాధకుల కోసం గణేష్ నవరాత్రుల ముగింపులో గణపతికి సంబంధించి విశేషమైన మంత్రాలతో ప్రత్యేక హోమం చేస్తున్నాం. ఈ హోమంలోనే ఈ గణపతి విగ్రహాలను ఎనర్జైజ్ చేయడం జరుగుతుంది. మన టెలిగ్రామ్ ఛానల్ ద్వారా ఆర్డర్ చేసిన వారికి కొరియర్ ద్వారా పంపడం జరుగుతుంది. ఈ ఆర్డర్ వివరాలు మన టెలిగ్రామ్ ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. టెలిగ్రామ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, పరిశీలించండి. ఇక ఈ గణపతి మీ ఇంటికి వచ్చాక ఎలా సాధన చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సాధనని ఏదైనా మంగళవారం నాడు ప్రారంభించాలి. మీరు ఉత్తరముఖం చూసేలా కూర్చోవాలి. మీ ఎదురుగా పూర్తిగా పసుపు రాసిన ఒక చెక్కపీట పైన కుంకుమతోటి అష్టదళ పద్మం వేసి దానిపై ఒక ఎర్రని వస్త్రం లేదా జాకెట్ పీస్ పరిచి దానిపైన ఎర్రని అక్షతలు కుప్పగా పోసి గణపతిని దాని మధ్యలో ఉంచాలి.
ఎర్రని పుష్పాలతో గరికతో గణపతిని పూజించి బెల్లంతో చేసిన మధుర పదార్థాలు కానీ బెల్లం ముక్క కానీ నివేదన చేయాలి. తర్వాత గురుమంత్రం ఉపదేశం పొందినవారు ఒక మాల గురుమంత్రాన్ని జపించాలి. గురుమంత్రం లేనివారు మన ఛానల్లో ఇచ్చిన సిద్ధగురు మంత్రాన్ని ఒక మాల జపించాలి. తర్వాత ఇప్పుడు ఉపదేశించబోయే మంత్రాన్ని సూర్యోదయం లేదా సూర్యాస్తమయం సమయాల్లో కనీసం పదకొండు మాలలు జపించాలి. వీలున్న వారు రెండు పూటలా చేయవచ్చు. శక్తి ఉంటే ఇరవై ఒక్క మాలలు జపించవచ్చు. ఇప్పుడు మంత్రం ఉపదేశిస్తున్నాను. వెన్ను నిఠారుగా ఉంచుకుని నాతో పాటు మూడు సార్లు ఉచ్చరించండి. ఓం గ్లౌం గణేశ రుణం చిందివరేణ్యం హూం నమః ఫట్. ఓం గ్లౌం గణేశ రుణం చిందివరేణ్యం హూం నమః ఫట్. ఓం గ్లౌం గణేశ రుణం చిందివరేణ్యం హూం నమః ఫట్. ఈ సాధన ఇరవై ఒక్క రోజుల పాటు చేయాలి. సాత్విక ఆహారం ఏకభుక్తం చేయాలి. మద్యం, మాంసం, పొగాకు ఉత్పత్తులకు దూరంగా ఉండాలి. బ్రహ్మచర్యం పాటించాలి. శరీరం సహకరిస్తే భూశయనం చేయాలి, లేకుంటే విడిగా మంచం పైన పడుకోవచ్చు. ముఖ్యమైన విషయం, ఈ ఇరవై ఒక్క రోజులు కందిపప్పు తినరాదు. అంటే పప్పు, పప్పు చారు కూడా నో. సరిపోయింది స్వామి, ముక్క తినొద్దు పప్పు తినొద్దు అంటే ఆకులు అలములు తినాలా అంటే ఎస్, అవే తినాలి. అయితే మేకల్లాగా పచ్చివి కాకుండా వండుకుని తినవచ్చు. ఆకుకూరలు, కాయగూరలు, ఇతర మిల్లెట్స్ వంటకాలు ఏవైనా తినవచ్చు. ఉల్లి, వెల్లుల్లి, అల్లం తినరాదు. ఎండుమిర్చి, కారం, చింతపండు బాగా తగ్గించాలి, మానేస్తే మంచిది. ఇవన్నీ మానేయడం కంటే అప్పులు మానేయడం ఎంతో సులభం అనిపిస్తుందా? అదే సరైన దారి. మా కోసం చేయట్లేదు స్వామి, పిల్లల చదువుల కోసం చేస్తున్నాం అంటారా? గత వీడియోల్లో విద్యా వ్యవస్థ గురించి చెప్పాను కదా. గురుకుల విద్య మరల భారతదేశంలో రావాలి. ముఖ్యంగా దేశభక్తి, ధర్మనిరతి దాదాపు శూన్యమైన దక్షిణ భారతంలో ఇంకా ముఖ్యంగా మన తెలుగువారి కోసం రావాలి. కనీసం ఒక ఐదు మంది డెడికేటెడ్ సాధకులు గురుకులానికి పూర్తి సమయం కేటాయించి అంకితభావంతో ఉండేవారు లభిస్తే వచ్చే సంవత్సరానికి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో పది సంవత్సరాలు నిండిన పిల్లలకు మనం గురుకులం ఏర్పాటు చేయవచ్చు. కావలసింది ఒక గురుకులానికి ఐదుగురు డెడికేటెడ్ ఎడ్యుకేటెడ్ సాధకులు. అలా అని చెప్పి వారు బీఈడి, ఎంఈడి అలా ఏమీ చేయక్కర్లేదు. టీచింగ్ విషయంగా అనాది ఫౌండేషన్ నుంచి వచ్చిన ఐఐటియన్స్ ట్రైనింగ్ ఇస్తారు.
కావున తెలంగాణలో ఒకటి, ఆంధ్రాలో ఒకటైన సిద్ధ పురుషుల అనుగ్రహ ఆధ్వర్యంలో గురుకులాలు స్థాపించుకుందాం. ఇందులో అడ్మిషన్లు పూర్తి ఉచితం. డిసిప్లైన్గా ఉంటే చాలు, పిల్లల్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఆలోచించండి, మన పిల్లల భవిష్యత్తు మన చేతుల్లోనే. బ్యాంకర్ల చేతుల్లోనో, ట్రంప్ గాడి చేతుల్లోనో, ఇటలీ జోకర్ల రాజకీయాల్లో పిల్లలు పాడవకుండా గ్లోబల్ లీడర్స్గా ఎదిగే అవకాశం గురుకుల వ్యవస్థ ద్వారానే సాధ్యం. ఆలోచించండి. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.